NelloreRural Pottypalem గ్రామం నందు పశు ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TDP రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని ప్రారంభించడం జరిగింది. పశు ఆరోగ్య కార్యక్రమం 20వ తేదీ నుంచి 30వ తేదీ వరకు రాష్ట్రమంతటా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు, ఇక్కడున్న రైతు సోదరులందరూ పశు వైద్య శిబిరానికి విచ్చేసి అందరికీ మందులు ఉచితంగా ఇస్తున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాజీ సర్పంచ్ శ్రీ ఇందుపూరు శ్రీనివాసరెడ్డి, ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, సర్పంచ్ ఏడుకొండలు, ఎంటీసీ నారాయణ తదితరులు, పశు ఆరోగ్య డాక్టర్లు, నత్తల నివారణ వాళ్ళు తదితరులు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఏదైతే పశు వైద్య శిబిరాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి, పశు పోషకులకు కూడా ఇంకా అందుబాటులోకి తేవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ పశు ఆరోగ్య శిబిరాల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు Pottypalem లో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్దలు ఇందుపూరి శ్రీనివాసరెడ్డి గారు, సర్పంచ్ ఏడుకొండలు గారు, ఎంపీటీసీ నారాయణ గారు, అదేవిధంగా ఇతర జేడీ కానీ ఇతర సంబంధించిన అధికారులందరూ, ఇక్కడ రైతులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏదైతే పశు పోషకులు ఉన్నారో వారందరూ కూడా మరింత చేరువ కావాలా, ఆర్థికంగా వారు అభివృద్ధి చెందాలా, రైతులకు కూడా ఇంకా కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంది. ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో అన్ని విధాలా కూడా ఒక పక్క సంక్షేమ పథకాలు, రెండో పక్క అభివృద్ధి పనులను కూడా అన్ని విధాలా జరుగుతున్నాయి. అవే కాకుండా అన్ని వర్గాల వారిని కూడా అతి దగ్గరకు పోవాలా, అందరికీ చేరువ కావాలనే ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈ పశు వైద్య శిబిరాలు కూడా 20 నుంచి 31 దాకా కూడా జరిగినాయి. NelloreRural మండలానికి సంబంధించి దాదాపు 36 పశు వైద్య శిబిరాలు ఇప్పటికే కండక్ట్ చేయడం జరిగింది. 50 గోకులం షెడ్లు కూడా శాంక్షన్ చేశాం. దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ సగం పూర్తి అయ్యే పరిస్థితికి వచ్చినాయి. మిగతా సగం కూడా పూర్తి అవుతాయని తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్న ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వం చేస్తున్న సేవలు వినియోగించుకోవాలని, అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ప్రత్యేకంగా ఏంటంటే ఇంతకుముందు గొర్రెలకి మేకలకి నట్టల నివారణ మందు ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు గేదెలకి, ఆవులకు కూడా, దూడలకి అన్నిటికీ కూడా నట్టల నివారణ మందు స్పెషల్గా మంజూరు చేయడం జరిగింది. ఈ క్యాంపుల్లో సాధారణ వ్యాధులకు చికిత్స అన్ని పాపులేషన్ ఉన్న ఏరియాలో అన్ని చోట్ల అన్ని విలేజెస్లో ఈ పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నాము. రైతు సోదరులందరికీ ఉపయోగపడేటట్టుగా, ఈ ప్రభుత్వం రైతు సోదరులకు దగ్గర చేరువయ్యేటట్టుగా వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధి పెంచేటానికి మన గౌరవ ముఖ్యమంత్రుల వారు చాలా చర్యలు చేపట్టడం జరుగుతుంది. అందుట్లో భాగంగానే ఈ క్యాటిల్ షెడ్ కానీ, ఈ పెరినియల్ ఫాడర్ డెవలప్మెంట్ కానీ, ఈ కార్యక్రమాలు మొట్టమొదటిసారిగా చేపడుతున్నారు. ఇంకా రాను రాను రోజుల్లో చాలా వరకు స్కీమ్స్ కూడా వస్తున్నాయి. ప్రస్తుతానికి national live stock machine అనే స్కీమ్ ద్వారా లోన్లు మంజూరు చేయడం జరుగుతుంది. రైతు సోదరులకి ఇంకా రాను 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 కాలంలో ఇంకా ఎక్కువగా ప్రోత్సహించే దశలో కూడా చెప్పి మనము చర్యలు చేపడుతున్నాము. ఇంకా మనకి ఏమైనా కావాల్సిన ప్రీ రిక్వెస్ట్స్ కానీ కావాల్సిన సదుపాయాలు కానీ మేము ప్రభుత్వానికి నివేదించి ఉన్నాము. తద్వారా అవి కూడా త్వరలోనే మంజూరు చేయడం జరిగింది. ఈ పశు వైద్య శిబిరాల్లో సాధారణ వ్యాధులకు చికిత్స అయితేనేమి, నట్టాల నివారణ మందు కార్యక్రమం అయితే ఏమి, ఇవి పూర్తిగా చేస్తూ అందరూ రైతు సోదరులకి స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చారు కాబట్టి మా పశుసంవర్ధక శాఖ తరఫున నిర్వహించే ఈ పశు ఆరోగ్య శిబిరాలని అందరూ సద్వినియోగం చేయాలని చెప్పి ఈ గ్రామ రైతులందరికీ కోరుతూ ఈ కార్యక్రమానికి హాజరైన వాళ్ళందరికీ పేరు పేరున మా పశుసంవర్ధక శాఖ తరఫున నమస్కరిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.